ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోని ముందుకు తీసుకుపోండి. మొదటిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చిన్నప్పుడు నేను 2 రూపాయలు కూలికి వెళ్ళేటప్పుడు ఏరుశనగ శాలలో కలుపులకు వెళ్ళేవాళ్ళమే. వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ ఇద్దరు లేక ముగ్గురు అని రాసేవాళ్ళు, బోర్డుల మీద రాసేవాళ్ళు. పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు చదివితే ఇద్దరు లేక ముగ్గురు కానండి అని పెట్టేవాళ్ళు. అది రాను రాను నా మ్యారేజ్ అయిపోయింది. నా మ్యారేజ్ అయిపోయినాక ఫ్యామిలీ ప్లానింగ్కి గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళా నేను కూడా. ఒక్కరు లేక ఇద్దరని రాశారు. ఒక్కరు లేక ఇద్దరే చాలు పిల్లలు అని రాశారు. ఎందుకు పోషించలేకపోతున్నారు అప్పటికి. అప్పుడు ఊళ్ళో 12 మందిని ఆరుగురు కన్నారు కదా, బోర్డుల మీద ఇద్దరు లేక ముగ్గురు అని రాశారు. క్రమేణా క్రమేణా 92లో మేటర్ నేను చదువుతుంది. 90లో అట్టుంది బోర్డు, 92కి వచ్చేసరికి ఒక్కరు లేక ఇద్దరు అని రాశారు. ఇంకా నర్సు నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళినప్పుడు నేను అప్పటికి నన్ను 96లో మా అమ్మ ఆపరేషన్ చేపిస్తుంది. 96లోకి నాకు ముగ్గురు కొడుకులు పుట్టేశారు. ఆపరేషన్ చేయటానికి పోతే అమ్మ ఇద్దరని చెబితేనేమో 160 రూపాయలు ఇస్తారు గవర్నమెంట్ మీకు, ముగ్గురని చెబితే మీ మీద ఇంకా కేసు బుక్ చేస్తారు అని భయపెట్టింది నర్సు. మరి ఎట్టయితే మళ్ళీ దానికి తోడు నాకు 19 సంవత్సరాలు, 19 సంవత్సరాలని ముగ్గురు కొడుకులు 19 సంవత్సరాలకు పుట్టారని కేసు బుక్ చేస్తారంటుంది నర్సు. ఇద్దరని చెప్పండి అమ్మా అంటది. అనేతలికే మా అమ్మ ఏం చేసింది, అమ్మ ఎట్టమ్మా అట చెబితే ఎట్టమ్మా, ముగ్గురిని కంటే పిల్ల ఇద్దరని అట చెబుతామమ్మా అంది. ఏమి లేదమ్మా చెప్పండి అమ్మా, లేకపోతే కేసులు ఉండవు. ఇప్పుడు మీ అమ్మాయికి 24 సంవత్సరాలన్నా రాస్తాం, 26 సంవత్సరాలన్నా రాస్తా. వయసు అప్పుడు ఈ ఆధార్ కార్డులు అవి లేవు కదా, అందుకని నర్సు 26 సంవత్సరాలని అన్నా రాస్తా ముగ్గురు పిల్లలని, 19 సంవత్సరాలు అయితే మటుకు ఇద్దరినే రాస్తా, లేకపోతే మీ మీద కేసు బుక్ అయ్యిద్ది అంది. ఇది నా నిజ స్టోరీ అనమాట.
మా అమ్మ అంటది, "ఏయ్, నా పిల్లకు 19 అయితే 26 అని ఎందుకు రాస్తావు?" అని అంటుంది. మరి కేసు అయిద్దమ్మా, నువ్వు ఎంత చిన్నపిల్లప్పుడు పెళ్లి చేసావు, చిన్నపిల్లప్పుడు పెళ్లి చేసి 19 సంవత్సరాలకు నువ్వు ముగ్గురు పిల్లల తల్లిని చేసావు. అంతే అమ్మా, గవర్నమెంట్ రూల్స్ ఊరుకోవు. ముగ్గురు పిల్లలని చెప్పావంటే 26 సంవత్సరాలు రాస్తా, అప్పుడే గవర్నమెంట్ ఊరుకునిద్ది అని చెప్పని. అప్పుడు 18 సంవత్సరాలు ఆడవాళ్ళకి 21 ఏమో బోర్డు మీద ఉండేది మ్యారేజ్ కావాలని. అంటే నాకు 18 సంవత్సరాలు చేసినట్టు, 26 వచ్చేసరికి ముగ్గురిని కన్నట్టు, 3 ఏళ్ళకు ఒక కానుపు లెక్కన అని ఆమె రాస్తానంటది. నాకు ఏటా కానుపు అయ్యి నాకు 4 సంవత్సరాల్లో ముగ్గురు పుట్టారు. ఇక మా అమ్మ తబ్బిని బిబ్బిని పడుతుంది. నేనన్నా ఇద్దరు పిల్లలని రాస్తే 160 రూపాయలు డబ్బులు కూడా పెడతారు చేతిలో. మా అమ్మ అంది, ఆ డబ్బులు దేవుందిరే అమ్మ, పోనీ బడి పుట్టిన పిల్లల్ని ఎందుకు ఇద్దరని చెప్పుకోవటం, పోనీ రాసుకో కోపంగా, నా పిల్లకి 26 అనే రాసుకో, ఏం చేస్తా మరి, కేసు అంటవే, కేసు బుక్ చేస్తారా అంటవే, రాసుకో 26 అనే రాసుకోమ్మా అని 3 సార్లు అంది. అనంగల నరుసుండ్లా, ఎందుకమ్మా అంత బాధ నీకు, చిన్నప్పుడు చేయింది లేదు కానీ ఇప్పుడు వయసు ముగ్గురు పిల్లలుగా నాకు చెప్పకపోతే కేసు పెడతారంటే ఎందుకు నీకు అంత బాధ అని అంటుంది. కేసు కూడా మమ్మేనే పెడతారంట. ముందుగానే పెళ్లి చేసిందని. అసలుకి మరి ఉంది కదా మ్యాటర్. అసలుకి నేను నన్ను ఎందుకమ్మా బాధపడేది, ఏం కాదులేమ్మా 26 రాయిని అమ్మా, ఏమైంది, మన ఏజ్ తెలియని వాళ్ళు అంటే నన్ను ఉండూరులోనే కదా నువ్వు ఇచ్చింది, నా ఏజ్ ఎవరికి తెలియదే, సర్టిఫికెట్లు దేనికమ్మా అసలు అయ్యి అని అంటే, దేనికమ్మా ఇది దేనికి పనికి వస్తాయమ్మంటే, మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నారు కదా, మీరు ఇంటికాడుండి టిచ్చింగ్ కుడతాము, పిండి గ్రైండర్లు పెట్టుకుంటాము, పిండి మిషన్లు పెట్టుకుంటాము అంటే మీకు లోన్ ఇస్తారు, అందుకు ఈ సర్టిఫికెట్ ఇస్తారు, లోన్ ఇస్తానికే ఇది ఇట్లా రాసిస్తాం మేము, ఇది దాపెట్టుకోండి, మీరు పిల్లలు పెద్దోళ్ళు అయినాక, మీరు ఫ్రీ అయినాక సంపాదన ఆదాయం మీకు పెరగాలంటే భర్త తెచ్చే సంపాదన మీకు సరిపోదు కాబట్టి ఇంటికాడుండి మీరు ఏమైనా సంపాదించుకోవాలంటే మీరు టైలరింగ్లు అయితే మిషన్లు ఫ్రీ ఇస్తారు, లోన్ పెట్టుకుంటే పిండి మిషన్లు ఫ్రీ ఇస్తారు, కుట్టు మిషన్లు ఫ్రీ ఇస్తారు అని చెప్పింది. అనగానే సరేలేమా 26 రాపిచ్చేసేయి అని రాపిచ్చేసుకున్నా. రాపిచ్చేసుకొని నిజంగానే టిచ్చింగ్ మిషన్ ఇస్తాను అంద కదా మేడం అని నేను, మా బాబు 10 నెలల పిల్లోడు అయ్యాడు, మూడోవాడు, ఫ్రీ ఉన్నానుగా 30 రూపాయలు అప్పుడు, 30 రూపాయలు అప్పుడు మిషన్ నేర్చుకోవటానికి పోయా, నేర్చుకున్నా.
లోన్ పెడదామని నర్సుని అడిగా. ఇప్పుడు ఆ స్కీమ్ తీసేశారమ్మా అంది. అరే పోనీలే, నాకైతే ఒక స్కీమ్ తీసేసిన ఒక పట్టుదలతో అయితే మిషన్ నేర్చుకున్నాను కదా అని 700 పెట్టి మిషన్ కొనుక్కొని నేనే ఇంట్లో స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకున్నా ఫ్రెండ్స్. అలా నా జీవన శైలి. ఇంకా ఉంది నాకు చెబుదామని ఉంది కానీ ఓవర్ టైం అయిపోయింది. మీరు ఎడుదిరిగి లాంగ్ వీడియోలు అయితే చూడరు కదా, క్లిప్ చేస్తారు కదా, అందుకని నేను ఆపేస్తున్నా. ఓకేనా? మరో వీడియోతో మీ ముందుంటా. ఓకేనా? బాయ్, అందరికి నమస్తే.